Welcome to praja chaitanyam. నేను మీ చంద్ర. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు బీసీ కార్డును ఉపయోగిస్తుంది, ఎన్నికలు వచ్చినప్పుడే బీసీలు గుర్తుకొస్తారంటూ కొంతమంది ప్రచారం చేస్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత? మనతో పాటు చర్చించడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు పాలేటి కృష్ణవేణి గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు పెద్దపీట వేస్తామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు బీసీలను బురిడీ కొట్టించిందంటూ ప్రచారం జరుగుతుంది.
నమస్తే.
నిజంగా కాదంటారా?
ఇది తెలుగుదేశం పార్టీ కాదండి. బీసీల పేరు చెప్పి బీసీ కార్డులు అడ్డం పెట్టుకొని బీసీలని ఓటర్లుగా కాదు, ఈరోజు బీసీలు అంటే నమ్మకం, బీసీలు అంటే బలమైన వ్యక్తులు. మా కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మర్చిపోయి ఈ బడుగు వర్గాలన్నీ కూడా బలమైన వెన్నుముకగా ఉన్నారు అని చెప్పేసేసి ఆయన స్థానాన్ని కూడా మర్చిపోయి ఇవాళ మా కోసం కష్టపడుతూ మాకు రాజ్యాధికారం కావాలన్న ఉద్దేశంతో ఇవాళ 50% మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆ 50%లోనే బీసీలకే ఎక్కువ అత్యధికమైన స్థానాలు కల్పించి మీరు ఇవాళ నిరూపించిన వాస్తవాలు చాలా ఉన్నాయని చెప్పుకుంటూ పోతా ఉంటే మనకి ఈ రోజు సరిపోదు. ఎందుకంటే ఎమ్మెల్సీలో లేదండి
అంటే ఈ రోజు అంటే మొన్న మార్చిన 11 స్థానాలు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలు మాత్రమే మార్చారు. రెడ్లను ఎందుకు మార్చలేదు మరి?
ఏమండి, ఇవాళ ఎమ్మెల్సీలో బీసీలకే ఎక్కువ స్థానం కల్పించారు. ఇవాళ మీరు చూసుకుంటా ఉంటే కమ్యూనిటీ వైజ్ గా కూడా అన్ని ఏవైతే కమ్యూనిటీస్ ఉన్నాయో ఆ కమ్యూనిటీ కార్పొరేషన్ చైర్మన్స్ ఇచ్చి, ఎమ్మెల్యేలు ఇచ్చి, ఎంపీలు ఇచ్చి, మినిస్టర్లు కూడా ఇచ్చారండి. ఇంకేం న్యాయం చేయాలి? ఇవాళ ప్రతి వ్యక్తికి ఇవాళ కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని చెప్పేసేసి ప్రతి వ్యక్తికి కూడా ఇవాళ ఆయన సమన్యాయం చేసుకుంటూ బీసీల్ని ఓటర్లుగా కాకుండా నాతో పాటు ఉన్న వ్యక్తులు అని నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా వాళ్ళు, నాకు తోడుగా ఉన్న వాళ్ళు. ఆ రోజు నేను ఒక్క అడుగుతో స్టార్ట్ అయ్యి నేను మొదలు పెట్టినప్పుడు కొన్ని వేల మందిగా నుంచున్న వ్యక్తులు నా వాళ్ళు అని చెప్పేసేసి ఇవాళ మమ్మల్ని ఆయన ఇలా నెత్తి మీద పెట్టుకొని మమ్మల్ని ఆకాశమే హద్దుగా మమ్మల్ని ఎత్తుకొని ఆ లెవెల్లో మమ్మల్ని ముందుకు దూసుకెళ్లే విధంగా తీసుకెళ్తా ఉన్నప్పుడు మేము ఎలా చెప్తాం మమ్మల్ని అలా కించపరుస్తున్నాడు, మమ్మల్ని ఇట్లాగా బీసీల్ని ఒక స్థానం కల్పించట్లేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రాజకీయ ఈ ప్రస్థానాల్లో బీసీలది అనేది ఒక మైలురాయి అనే దానికి చిన్న పదం అయితేమో ఇంకా చరిత్ర అని చెప్పొచ్చేమో. బీసీలకి వేసిన పెద్దపీట జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆయన రాజకీయ ప్రస్థానంలో రాజశేఖర్ రెడ్డి గారు అవ్వచ్చు, నందమూరి తారక రామారావు గారు అవ్వచ్చు, ఇంకా అదర్వైజ్ ఇంకా ఎంతమంది నాయకులు ఉన్నా వాళ్ళందరినీ దాటి, అంటే ఒకప్పుడు మహాత్ములు జ్యోతిరావు గారు, జ్యోతిరావు పూలే గారు, లేదంటే అంబేద్కర్ గారు అనే వ్యక్తులు ఉండేవాళ్ళు అని మేము పుస్తకాల్లో చదివే ఇవాళ ప్రత్యక్షంగా మా కళ్ళ ముందు నడుస్తున్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము అలా ఆయన అభిమానిస్తున్నాం, పూజిస్తున్నాం అని కూడా చెప్తాం.
అంటే
ఎందుకంటే మాకు అలాంటి స్థానాన్ని కల్పించి వాళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక సామాన్యురాలైన నన్ను ఆయన దగ్గర పార్టీలో జెండా కప్పించుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలా కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరున్నారండి? ఇవాళ ఒక మీటింగ్ జరుగుతుందంటే ఏ నియోజకవర్గంలో ఉన్న ప్రతి వ్యక్తితోటి ఆయన సంభాషిస్తూ ప్రతి వ్యక్తి సమస్యను తెలుసుకొని ప్రతి కుటుంబంలో ఒక వెలుగు జ్యోతిని నిలబెట్టి ఎక్కడైనా ఇబ్బంది కలిగిందంటే అది విద్య గురించి అవ్వచ్చు, ఆరోగ్య గురించి అవ్వచ్చు, ఇంకా అదర్వైజ్ ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఇంటి నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుల్ని పంపించి తెలుసుకొని మరి ఆ సమస్యల్ని క్లియర్ చేస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? ఇంకేంటండి బీసీలకి ఇంకేం చేయలేదు?
అంటే పేరుకి మాత్రమే కార్పొరేషన్లు ఇచ్చారు, ఆ కార్పొరేషన్లకి నిధులు ఎక్కడని కూడా అడుగుతున్నారు కదా, మరి ఎందుకు నిధులు ఇవ్వట్లేదు?
ఏమండి, ప్రతిపక్ష పార్టీలు పచ్చ పార్టీలు అనేవి ఏదో ఒక బురద చల్లాలి కాబట్టి, చెయ్యాలి కాబట్టి వాళ్ళ కింద ఇవాళ బీసీలు అనే వాళ్ళని ఎవరినైనా కానీ మీరు గమనించుకుంటా వెళ్తే ఇవాళ ఒక్కటే ఎగ్జాంపుల్ అండి, డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీకి ఒకటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇవాళ అధికార ప్రతినిధులు అని చెప్పుకుంటూ ఈ రోజు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడే వ్యక్తులందరూ కూడా వాళ్ళ సొంత సామాజిక వర్గం వాళ్ళు తప్ప అధికార ప్రతినిధులు బీసీలు ఎవరు లేరా? ఒక డాక్టరేట్ తీసుకొని డాక్టర్ దాసరి చంద్రశేషు అనే వ్యక్తి ఇవాళ అతనికి అధికార ప్రతినిధి ఇచ్చారు బీసీగా. ఏ రోజన్నా మీకు తెలుసా? ఆయన పేరు తెలుసా?
తెలుసు మేడం.
ఎవరికన్నా తెలుసా? మీడియాలో ఎవరికన్నా తెలుసా పలానా వ్యక్తి అధికార ప్రతినిధిగా ఉన్నాడు? ఏ కాడికి ఆ అనుష ఉండవల్లో, లేకపోతే ఆ పట్టాభియో, లేకపోతే ఇంకెవరో వీళ్ళు తప్ప ఎవరన్నా అధికార ప్రతినిధులుగా ఉన్నారా?
అంటే పేరుకి మాత్రమే అట్లాంటి వాళ్ళకి పదవులు ఇస్తారు, వాళ్ళ దగ్గర పవర్స్ ఉండవు అంటున్నారు.
అది ప్రతిపక్ష పార్టీలు చేస్తారు తప్ప ఇవాళ ప్రత్యక్ష ఎగ్జాంపుల్ వాళ్ళు.
ఇంకొకటి ఎగ్జాంపుల్, ఇంకొకటి ఎస్సీ ఎస్టీ బీసీ నియోజకవర్గాల్లో అక్కడ ఎమ్మెల్యే సీట్లు, ఎమ్మెల్యే పదవులు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉంటాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అక్కడ ఇన్ఛార్జ్ పదవులు మాత్రం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళకు ఉంటాయంటున్నారు. ఎగ్జాంపుల్ ఎస్సీ నియోజకవర్గాలు తీసుకుంటే సింగనమల అక్కడ జొన్నలగడ్డ పద్మావతి ఎమ్మెల్యే అయితే అక్కడ రెడ్డి సామాజిక వర్గం వ్యక్తి ఇన్ఛార్జ్ సాంబశివారెడ్డి. నందికొట్కూరు విషయానికి వస్తే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అక్కడ ఇన్ఛార్జ్, కానీ ఎమ్మెల్యే మాత్రం ఎస్సీ క్యాండిడేట్. అంటే ఇట్లా చూసుకుంటే మనం అప్పుడు పదవులు మాత్రమే ఇచ్చి పెత్తనం మాత్రం రెడ్లకి ఇస్తారా?
ఇప్పుడు ప్రతి సామాజిక వర్గాన్ని మనం ప్రతి ఒక్కరిని ఎవరిని సాటిస్ఫై చేయలేమండి. అలాగా క్యాస్ట్ ఈక్వేషన్స్ వచ్చినప్పుడు సమన్వయపరచటం కోసం ఈ ఇన్ఛార్జీలను ఏమన్నా ప్రకటించితే ప్రకటించవచ్చు. ఈ ఇన్ఛార్జీలను ప్రకటించినంత మాత్రాన ఈ బీసీలని ఎస్టీల్ని వాళ్ళ కాళ్ళ కింద వేసి తొక్కుకునే పరిస్థితి లేదు. అదే సింగనమల కాన్స్టిట్యున్సీ నుంచి గుండెలు బాదుకొని గుండెలు చొక్కాలు చినిగిపోయే వరకు ఒక ఎస్సీ నాయకుడు ఎప్పటి నుంచో పనిచేస్తుంటే ఇవాళ హుటాహుటిగా కొత్తగా ఎక్కడి నుంచి వెళ్ళిన వ్యక్తిని నెత్తి మీద పెట్టుకొని ప్రతి స్టేజ్ మీద అతనికి మైక్ ఇచ్చి మాట్లాడిస్తున్నారు. మరి దాన్ని ఏమంటారు? అప్పుడు ఏమంటారు? ఒక దళితుణ్ణి మీకు ఆపద వచ్చింది, మీకు ఇబ్బంది కలిగిందంటే నారా లోకేష్ అనే వ్యక్తికి దెబ్బలు తగులుతున్నాయంటే గుండెలు చాచి అడ్డం పడి నుంచొని దెబ్బలు తిని ఈ రోజు కూడా బాధపడుతున్నాడు. ఇవాళ ఆయనకు టికెట్ ఉందా? ఇది ప్రతిపక్షంలో ఉన్న పచ్చ పార్టీ కాదు. పచ్చ విషయాలు చల్లటానికి ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. ప్రజలు చాలా విజ్ఞానవంతులు. మీరు చేసిన అసత్య ప్రచారాలు వినటానికి జనాలు సిద్ధంగా లేరు.
సో జనాలు ఇక్కడ ఇవాళ ఏం జరుగుతుందో, సంక్షేమం ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అవగాహన కలిగే ఉన్నారు. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో ఇవాళ చెప్తున్నారు మీరు ఒరిస్సా అయిద్దని చెప్పి, బీహార్ అయిపోద్దని చెప్పేసి అన్నారు, ఆ రాష్ట్రం సంకనాగిపోతుందని చెప్పారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వల్లే ఏదైతే గ్రాసరీస్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి అని చెప్పారు, ఆయిల్ రేట్లు పెరుగుతున్నాయి, బటన్ నొక్కి 10 రూపాయలు వెనక నుంచి 1000 రూపాయలు లాగుతున్నారు. అదే సంక్షేమ పథకాలు పేర్లు మార్చి మీరు ఎందుకు ఇస్తామంటున్నారు? మీరు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు? అప్పుడు అవదా బీహారు? అప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల సోమరిపోతులు అప్పుడు అవరా? అంటే మీరు చేస్తేనేమో మంచి పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్నారు, వేరే వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం చేస్తున్నట్ట. మాట్లాడటానికి కొంచెం అన్న సిగ్గు ఇంకేదో అనేసి మీరు అనుకుంటే బెటర్ అని నేను చెప్తున్నా. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు కొంచెం కూడా అవగాహన లేకుండా మాట్లాడుతున్నాము. అల్జీమర్స్ తోటి ఒక చంద్రబాబు నాయుడే కాదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ దత్తపుత్రుడు ఉత్తపుత్రుడు కూడా అలాగే అల్జీమర్స్ తో బాధపడుతున్నారు అనేసి రాజకీయాల్లో ఉన్న, అంటే రాజకీయాల మీద అవగాహన కలిగిన ప్రతి వ్యక్తి కూడా తెలుసుకునే పరిస్థితికి మీరే తీసుకొస్తున్నారు అని చెప్పేసి బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి స్థానాన్ని కల్పించారు, బీసీలకి మీరు ఎలాంటి స్థానం కల్పించారు, ప్రతిపక్ష పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీలు ఎంతమంది బీసీలు బయటకు వచ్చారో ప్రతి ఒక్కరు గమనిస్తామని ఉన్నారు. అదే విధంగా వాళ్ళు రజనీ గారి మీద చేసిన దాడి అవ్వచ్చు, ఆ పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి అవ్వచ్చు, నేను ప్రత్యక్ష వ్యక్తిగా నా మీద జరిగిన దాడి అవ్వచ్చు, ఒక బీసీ మహిళగా నేను ఉంటే నన్ను ఎదుర్కోలేని దమ్ము లేక, నాకు సమాధానం చెప్పగలిగే సత్తా లేక, నేను అడిగే క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పగలిగే సత్తా లేక నన్ను ట్రోలింగ్ చేయించో, లేదంటే నా ఇంటి మీద దాడి చేసో, లేకపోతే నా మీద దాడి చేసో ఏదో చేయాలని ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి అన్న మాకు తోడుగా ఉన్నాడు. మా అన్న మాకు తోడుగా ఉన్నంత కాలం, ఆయన రెక్కలు పక్షిరాజు వల్లే ఇలా చాచి మమ్మల్ని కాపాడినంత కాలం మమ్మల్ని ఎవ్వడు ఏం చేయలేడు. బీసీలకి అండ దండ కొండ అంతా జగన్మోహన్ రెడ్డి అనేది మేము గుండెల మీద చేసుకొని చెప్తాం అనేది తెలియజేస్తున్నాం.
Thank you madam.